ఏ విషయంలో ప్రేమించావు? మీరు నా నామాన్ని నిర్లక్ష్య పెడుతున్నారంటే నీ నామాన్ని ఏమి నిర్లక్ష్య పెట్టాం? మీరు నా బల్లను అపవిత్రపరుస్తున్నారంటే ఏం అపవిత్రపరిచాం? మరి మీ మాటలతో నన్ను ఆయాస పెడుతున్నాను, ఏం ఆయాస పెట్టాం? ఒకదానికి కాకపోతే ఒకదానికైనా సున్నితంగా సమాధానం ఇవ్వడం వీళ్ళకి రావడం లేదు. ఆనాడు వారెట్లున్నారో ఈ రోజున మనుషులు ఈ రోజు అట్లనే ఉన్నారండి. అయినా దేవుడే మళ్ళీ తగ్గించుకొని, ఏమైనా తగ్గించుకోవాలంటే సృష్టికర్త తగ్గించుకుంటాడు కానీ ఆయన చేత సృజించబడిన మనుషులకు తిరుగుబాటు చేయడం, లోబడనల్లని గుణం అలవాటైపోయిన ఈ మనుషులకు తగ్గడమే రావడల్లా. సరే దేవుడే తగ్గించుకుని అన్నాడు, సరే జరిగిందేదో జరిగింది లేండి, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను అని పిలిపించాడు. దేవుడు ఎప్పుడు ఇలాగే అంటాడు, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను, మీరు నా దగ్గరకు రండి, నేను మీ దగ్గరకు వస్తాను అని చెప్పే దేవుడు ఆయన. మరి వీళ్ళేమంటున్నారో తెలుసా? తిరగమంటే మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం తర్వాత అన్నా చూసుకోండి. ఆయన అంటాడు, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుదును అని ఆయన సెలవయ్యగా, మేము దేని విషయంలో తిరగాలి? ఒరే ఒరే ఒరే, దేని విషయంలో తిరగాలి? ఇంకా అర్థం కాలేదా? దేవుడేమైనా ఏమండి సరదాలుగా మాట్లాడతాడా? దేవుడు ఏమైనా వినండి ప్రియులారా, ఆయన చలోక్తిగా మాట్లాడుతున్నాడా? ఇప్పటికే 4 సార్లు చెప్పాడు, ప్రతి దానికి మీరు ఎదురు తిరుగుతూనే ఉన్నారు. సరే మించిపోయింది లేదు, నా తట్టు తిరగండి అంటే ఏ విషయంలో తిరగమంటావు? ఓరి ఓరి ఓరి, ఏమి రాలుగాయితనమరా వీళ్ళకు, ఎంత బుర్ర తిరుగుడండి వీళ్ళకు. అమ్మా వింటున్నారా? అయినా దేవుడే మళ్ళీ తగ్గి అంటాడు, సరే ఏ విషయంలో తిరగాలి మీకు అర్థం కాలేదా? అయితే చెప్తాను వినండి, చెప్తాను వినండి. మనుషులు దేవుని దగ్గర దొంగిలించవచ్చునా? మీరు నా దగ్గర దొంగిలించినారు. నా సన్నిధిలోకి రావలసిన నా దశమ భాగాలేవి, నా సన్నిధిలోకి రావలసిన మీ ప్రతిష్ఠ అర్పణలేవి, నా మందిరములో సమృద్ధి ఉండాలి, అది లేకుండా ఉందనంటే మీరు ఎంత పాడైపోయారో మీకు తెలుస్తుంది కదా అంటే, మళ్ళీ అయ్యో దేవా అడాపెడా లెంపలేసుకుని చెవులు పట్టుకుని గుంజీలు తీయవలసిన ఈ ప్రజలు మేము దొంగిలించిన మాట నిజమే అని పశ్చాత్తాపడ్డం మానేసి వీళ్ళు అంటున్నారు, ఏం దొంగిలించాం? మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో చూడండి, వాళ్ళు అంటారు, ఏమి దొంగిలించామయ్యా నీ దగ్గర? నువ్వు దొంగిలించిందంతా నీ ఇంటిలో కనబడినా వినండి, పశ్చాత్తాపడి జీవితం బాగు చేసుకునే మనసు లేని మొదనష్టపు మాయిదారి మనుషులు ఆ రోజు ఉన్నారు, ఈ రోజు నా ముందు కూర్చున్నారు.
ఏమీ తేడా లేదు. ప్రేమిస్తున్నానంటే ప్రేమించిన దేవునికి వందనాలు చెప్పరు. నా నామాన్ని నిర్లక్ష్య పెడుతున్నారంటే ఆయనకు భయపడి ఆయన గనపరచడం చేత కాదు. నా బల్లను అపవిత్రపరుస్తున్నారంటే ఏం అపవిత్రపరిచేమని అంటున్నారు. మీ మాటలతో నన్ను ఆయాస పెడుతున్నారంటే ఏం ఆయాస పెట్టామని అంటున్నారు. మీరు నా తట్టు తిరగండి అంటే ఏ విషయంలో తిరగమంటామని అంటున్నారు. మీ నా దగ్గర దొంగిలించినారంటే ఏమి దొంగిలించినామని అన్న ఒక్కదానికైనా లొంగారా చెప్పండి? మీరంతకి ఎక్కడ ఉన్నారా లేదా? నేను చెప్పే భాష అర్థమవుతుందా లేదా? ఒక్కదానికైనా సున్నితంగా సమాధానం ఇచ్చారండి మనుషులు. ఇలాంటి మనుషులతో మాట్లాడడం అవసరమా? ఒకవేళ నీ కడుపున పుట్టిన పిల్లలే ఎలాగ ప్రవర్తించారనుకోండి, వారితో సంబంధాలు ఉంచుకొని వారితో మాట్లాడి వారి ఆలనా పాలనా చూసేటువంటి తండ్రులమైనా తల్లులమైనా మనం చెప్పండి, ఎవరి సంగతి ఎందుకు? ఇలాంటి కొడుకులు ఇలాంటి కూతుర్లే మన కడుపున పుడితే మన డైలాగులు ఉంటాయి చెప్పనా? ఒరేయ్ చచ్చామనుకుంటారా పా ఇంట్లోంచి, నీతో నేను మాట్లాడను. అరే ఏమండి, తల్లిదండ్రులుగా మనమే ఎట్లా ప్రవర్తిస్తుంటే అన్ని మళ్ళీ తప్పులు చేస్తున్నామే. మనమేమైనా సంపూర్ణమైన పవిత్రులమైన తల్లిదండ్రులమా? మన బతుకే దిక్కుమాలిన బతుకు. ఇంత దిక్కుమాల బతుకు బ్రతుకుతూ కూడా మన పిల్లలు సరిగా జవాబు చెప్పకపోయినా, వారు లొంగకపోయినా పో ఇంటిలోంచి అంటావే. మరి ప్రేమ కలిగిన పరిపూర్ణుడైన దేవుడు ఇలా ప్రేమతో మాట్లాడుతుంటే ఇంత తిరగబడే ఈ మనుషులతో దేవుడు మాట్లాడడం అవసరమనిపిస్తుందా? సరే, చివరిగా అన్నాడు, మీరు మాట్లాడుతున్న గర్వ మాటలతో నా భలే బాధేస్తుంది అన్నాడు. చదువుతాను చూడండి, మలాకీ గ్రంథం 4:13లో నన్ను గూర్చి మీరు గర్వపు మాటలు పలికి, మళ్ళీ ఏమంటున్నారట, నిన్ను గూర్చి ఏం గర్వపు మాటలు మాట్లాడాం? మరి చివరగా ఏడోసారైనా కానీ వీరి దగ్గర సున్నితత్వము లేదు, సావధానంగా సమాధానం చెప్పడం లేదు, పశ్చాత్తాపం లేదు, విరిగి నలిగిన హృదయాలు లేనే లేవు. అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, వినండి చాలా జాగ్రత్తగా ఈ మాటలు. 7 కారణాలు చూపించాను. ఏ ఒక్క కారణానికి దీన మనసుతో జవాబు చెప్పడంలా, ఏ ఒక్కదానికి సున్నితంగా దేవునికి జవాబు చెప్పడంలా, ఏ ఒక్కదానికి పశ్చాత్తాపంతో పగిలిపోవడం వీళ్ళకి రానే రాలేదు. మళ్ళీ జ్ఞాపకం చేయనా, ప్రేమించానన్నాడు. ఏ విషయంలో ప్రేమించామంటున్నారు? నా నామా నిర్లక్ష్య పెడుతున్నారన్నాడు. ఏ విషయంలో నిర్లక్ష్య పెట్టామని అంటున్నారు? నా బల్లను అభ్యంతరపరిచారన్నాడు. ఏ విషయంలో అభ్యంతరపరిచామన్నారు? నా తట్ని మీ మాటల చేత నన్ను ఆయాస పెడుతున్నారంటే ఏ విషయంలో ఆయాస పెట్టామని అన్నారు? మీ నాతో తిరగండి అంటే ఏ విషయంలో తిరగమంటామని అన్నారు? మీ నా దగ్గర దొంగిలించారంటే ఏ విషయంలో దొంగిలించామని అన్నారు? మీ గర్వ మాటలతో బాధ పెడుతున్నారంటే ఏ విషయంలో గర్వ మాటలు పలికేమంటున్నారు? ఒక్కదానికి మంచి జవాబు లేదు.
ఇప్పుడు మీరు చెప్పండి, 400 సంవత్సరాలు దేవుడు మాట్లాడడం మానేయటంలో న్యాయం ఉందంటారా లేదంటారా? న్యాయం ఉందని అనిపిస్తే చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పండి. ఇలాంటి మనుషులతో దేవుడు మాట్లాడడం మానిస్తేనే మంచిది. రాలుగా ఈ మనుషులు బుర్ర తిరుగుడు మన పిలక నిగిడింది వీళ్ళకి శ్రీకాకుళం భాషలో. ఏమి రాలిపోతున్నారండి బుర్ర తిరుగుడు మనుషులు. ఆ రోజు వాళ్ళెంతో ఈ రోజున సమాజంలో ఉన్న మనుషులు అట్లనే ఉన్నారు. అయినా ఆయన ప్రేమ చావదు కదా, ఆయన ప్రేమ గల దేవుడు కదా, ఆయన దీర్ఘశాంతం సమాధవ్వదు కదా, ఆయన దీర్ఘశాంతం గలవాడు గనక సరే ఇక నా ప్రవక్త ద్వారా చివరి మెసేజ్ వినిపిస్తున్నాను వినండి అని ఆ రోజు వాళ్లకు మలాకేదో చివరి ప్రసంగం, ఈ రాత్రి ఈ స్వామి గారితో మీకు చివరి ప్రసంగం. వింటున్నారా లేదా? రేపు రాత్రి ఇక్కడ మీటింగ్ లేదు, నేను కూడా రేపు రేపు అరకులో ఎక్కడో కొండల్లో ఉండాలి నేను రేపు రాత్రికి. అమ్మా వింటున్నారు? ఇదే ఫైనల్ మెసేజ్. ఎప్పటికైనా స్పందిస్తారో లేదో మీరు తేల్చుకోండి అని చెప్పి మలాకీ ద్వారా చివరి ప్రసంగంలో ఆయన మీరు ఎంపిక చేసుకోండి, ఇటుంటారా అటుంటారా అని చెప్పేదానికి ఆయన మూడు విషయాలు చెప్పాడు. రెండు గుంపులు మీ ముందు పెడుతున్నాను, ఏ గుంపులు ఉంటారో మీరు తేల్చుకోండి అన్నాడు. ఆ గుంపుల సంగతి చదువుతాను, అది 18వ వచనంలో ఉంది. రెండు గమ్యాలు మీ ముందు పెడుతున్నాను, ఏ గమ్యానికి వస్తారో రండి అని రెండు గమ్యాలు పెట్టాడు. గమ్యాల సంగతి కూడా చెప్తాను. వారి ముందు రెండు గతులు పెట్టాడు, ఏ గతి పొందుతారో పొందుకోండి అని రెండు గతులు వాళ్ళ ముందు పెట్టాడు. నా ప్రసంగం అంతే అయిపోయింది. ఏంటంటే అంటే ప్రసంగం అవ్వలేదు, అందులో పాయింట్లు చెప్పాను, ఇప్పుడు మొదలెడతా. రెండు గుంపులు చెప్పండి, రెండు గమ్యాలు చెప్పండి, రెండు గతులు. నిన్నేమో మూడు విషయాలు చెప్పానుగా, క్రీస్తులో మన భాగ్యం, క్రీస్తులో మన భవిష్యత్తు, క్రీస్తులో మన బాధ్యత. ఆ మూడు ఎలాగైతే విన్నారో ఈ రాత్రి దేవుడు నీ ముందు రెండేసి పెడుతున్నాడు. ఎందులో ఉంటావో నువ్వు తేల్చుకో ఈ రాత్రి. ముందేమో రెండు గుంపులు, తర్వాతేమో రెండు గమ్యాలు, తర్వాతేమో రెండు గతులు. మీరు సులువుగా మనసులో జ్ఞాపకం ఉంచుకోగలుగుతారని నేను తేలిగ్గా ఈ విషయాలు చెప్తున్నాను. బైబిల్ దేవుడు ఎప్పుడు ఎలాంటి వాడంటే ఆయన బలత్కారిగాడు. బైబిల్ దేవుడికి బలవంతం చేయటం రాదు. బైబిల్ దేవుడు బలత్కారి కాడు. బైబిల్ దేవుడు రేపిస్టు కాదు. ఏదో ఒకటే పెట్టి చేస్తావా చెయ్యవా, తీసుకుంటావా తీసుకోవా, ఉంటావా ఉండవా అని బలవంత పెట్టాడు. ఆయన ముందు రెండు పెట్టి ఏది ఎంచుకుంటావో ఎంచుకో అని మనుషులకు ఎంచుకునే అవకాశాలు ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం చెబుదామా?
ఆయన ఎలా ఎంపికలు పెడతాడో కొన్ని ఉదాహరణలు యేసు ప్రభు వైపు చూపించి, మళ్ళీ మలాకీ చెప్పిన రెండు గుంపులు, రెండు గమ్యాలు, రెండు గతులు చెప్పి ఈ రక్షణ రాకడ సభల్లో నా సందేశాన్ని ముగిస్తాను. సావధానంగా వినండి. ద్వితీయోపదేశ కాండం చదువుతున్నాను చూడండి, 30వ అధ్యాయం 15వ వచనం. ద్వితీయోపదేశ కాండం 30:15, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట నేను ఉంచి ఉన్నాను. ఏది నీకు ఇష్టమో అది నువ్వు ఎంచుకో. ఒకవైపు జీవం, మరోవైపు మరణం. ఒకవైపు ఏమో మేలు, మరోవైపు ఏమో కీడు. నీ ముందు ఉంచుతున్నా, ఏది కావాలో నువ్వే ఎంచుకో అన్నాడు. అమ్మ వింటున్నారు కదూ? మరో వచనం చూడండి, ఇలా ఉంది ఇక్కడే. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం చదువుతున్నాను చూడండి, 19వ వచనం. నేడు నేను జీవమును మరణమును అని చెప్పేశాను. తర్వాత చూడండి, ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, భూమి ఆకాశములను నీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. నీ ముందు ఇవన్నీ పెట్టానని పైన ఆకాశాన్ని కింద భూమిని సాక్ష్యాలుగా పెట్టేశాను. దేవా, నాకేమి ఎంచుకునే అవకాశం ఇవ్వలేదు, నా ముందు ఏమి నువ్వు పెట్టలేదు, మరి నన్ను తీర్పు తీరిస్తే ఎట్లా, నన్ను నరకంలో పడేస్తే ఎట్లా అని మళ్ళీ ఆ రోజు నువ్వు రాలిపోతావనుకున్నాడేమో ఆయన. అందుకని నీకు రాలిపోవడానికి అవకాశం ఇవ్వకుండా నిన్ను నిరుత్తరుడుగా చేయడానికి, నువ్వు నేను మాట్లాడకుండా మౌనమైపోవడానికి ఆయన పైన ఆకాశాన్ని కింద భూమిని ఈ బొద్దాములో సాక్ష్యంగా పెట్టానంటున్నాడు. వింటున్నారా లేదా? జీవాన్ని మరణాన్ని పెట్టాడంట, మేలును కీడును పెట్టాడంట, ఆశీర్వాదాన్ని శాపాన్ని పెట్టాడంట. ఏది ఎంచుకుంటావో నువ్వు ఎంచుకో, నేను బలవంతం పెట్టేవాడిని కాదు, బలత్కారిని కాదు. బైబిల్ దేవుడికే బలవంతం చేయడం రాదండి, మాకెందుకు వస్తుంది బలవంతం? ఈ మధ్య ఎందుకో మా మీద అర్థం చేసుకోక అపార్థాలు పెట్టుకుని అపోహలు మాట్లాడే వాళ్ళు ఈ సేవకులు బలవంతం మత మార్పిడి చేస్తారు అంటున్నారు కొంతమంది. మాకేం పనండి మిమ్మల్ని బలవంతం చేయటం? అసలు మీ మారితే మాకు కదా గుండె నొప్పి. మీరు మారొచ్చారనుకోండి మాకు ఎంత గుండె నొప్పి కలిగిస్తారో చెప్పేనా? అమ్మో మీకు దండం పెట్టాలి. మీరు ఎట్లాంటోలో చెప్పనా? కొంచెం నాజుగ్గా బట్టలు వేసుకొని బాగా కనబడ్డామనుకోండి, మీరేమంటారు చెప్పనా? అయ్యగారు లెవెల్ పెరిగిందంటారు. కొంచెం సాధారణంగా ఏదైనా కనబడితే మా పరువు తీసేస్తున్నాడని అంటారు. మేము ప్రసంగం చేసినప్పుడు వాక్యమే చెప్పామనుకోండి, బోరు కొట్టించేస్తున్నాడని అంటారు. మధ్యలో ఏమైనా ఉదాహరణలు చెప్తే పిట్టకథలు ఎక్కువయ్యాయి అంటారు. ఏమంటే 10వ తారీఖు లోపు మీ ఇంటిలో దర్శించి ప్రార్థన చేస్తే 10వ తారీఖు దాటినివ్వడండి, మా గుమ్మం ఎక్కేస్తాడు కాను కొరకని మమ్మల్ని అంటారు. మీ ఇంటికి రాకపోతే మా పాస్టర్ గృహ దర్శనాలు చేయడమే రాదని అంటారు. అసలు ఎలా బతకమంటారు చెప్పండి? మీకు దండం పెట్టాలి.
ఎలా బతికినా తంటేనండి మీతో. బాగున్నా బాధే, బాగులేకపోయినా బాధే, వాక్యం చెప్పినా బాధే, ఉదాహరణలు చెప్పినా బాధే, మీ ఇంటికి వచ్చినా బాధే, ఇంటికి రాకపోయినా బాధే. అసలు మా గుండె నొప్పి తెచ్చే వాళ్ళు మీరే. ఒకసారి కేర్ హాస్పిటల్ వాడు చాలా కాలం కిందట ఇక్కడ హార్ట్ ఆపరేషన్లు ఎవరికి ఎక్కువైనాయని సర్వే చేస్తే ఎక్కువ మంది హార్ట్ ఆపరేషన్లు ఎవరికి అయ్యాయంటే వీళ్ళకి అయ్యాయి. సేవకులకే కార్డియాక్ సర్జరీలు జరిగాయట. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి బీపీలు ఉంటాయే మాకు, ఏమండి రక్తపోటు తెప్పిస్తారు మాకు ఆలోచించి. మాకు మా శరీరంలో మీ వల్ల వచ్చే బీపీతోనూ ఒక బీపీ తాగదు. మాకు భార్యలు ఉంటారుగా, భార్య పోరు ఇదొక బీపీ. వింటున్నారా లేదా? మాకు పిల్లలు ఉంటారుగా, వాళ్ళు సరిగా పెంచకపోతే మా సాక్ష్యాలు పోతాయని ఆ పిల్లల గురించి మళ్ళీ మాకు ఒత్తిడి వస్తుంది. అది బిడ్డల పోరు, ఇదొక బీపీ. రక్తపోటు అదొక బీపీ. వింటున్నారా లేదా? భార్య పోరు ఇదొక బీపీ. వింటున్నారా? తర్వాతనేమో చెప్పండి, బిడ్డల పోరు ఇదొక బీపీ. మొత్తానికి మా బతుకు నిండా బీపీలు పెట్టే మంద మీరు, మీకు దండం. మరి మీరు మారితే మాకేమి లాభం వచ్చింది? మా చావుకు వచ్చింది మీ మార్పు. మరి మేమెందుకు బలవంతం చేస్తాం? మా సంతోషం ఏంటనంటే మీ కొరకు చావనన్నా చేస్తాం, కానీ మీ పరలోకం రావాలని ఆశించే సేవకులం మేము. దేవునికి స్తోత్రం చెబుదామా? అందుకు తంటాలు పడుతుంటే బలవంతం చేసి మత మార్పిడులు చేస్తే మాకేం పని అంటే బలవంతం చేయడం. ఈ బైబిల్ దేవుడికే బలవంతం చేయటం రాదు. ఆయనే ఎంచుకోండి, మీ ఇష్టం బాబు, నాకేమి సంబంధం లేదు. మీ ముందు జీవాన్ని పెట్టా, మీ ముందు మరణాన్ని పెట్టా, మీ ముందు మేలుని పెట్టా, మీ ముందు కీడుని. అలా అనే దేవుడు శరీరముతో ఈ లోకానికి వచ్చాక మళ్ళీ ఎంపికలే పెట్టినాడు ఆయన. ఈయన ఎంపికలేటో చూపిస్తాను రండి. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించండి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, దారి సంకుచితమనై ఉన్నది, దాని కనుగొన్న వారు కొందరే. మళ్ళీ ఆ సృష్టికర్త అయిన దేవుడు, బలవంతము రాని దేవుడు, బలత్కారి కాని దేవుడు, మనుషులు స్వేచ్ఛనిచ్చే దేవుడు, మనుషులు ఎంపిక చేసుకునే అవకాశాలు ఇచ్చే దేవుడు మళ్ళీ శరీరంతో వచ్చి అంటాడు, ఇగో మీ ముందు నేను ఇరుకు ద్వారం పెట్టా, మీ ముందు విశాల ద్వారం ఉంది, ఎందులోకి వస్తారో రెండు మీ ఇష్టమే. అలాగనే ఇరుకు ద్వారంలో వచ్చేవారు కొద్ది మంది, విశాల ద్వారంలో పోయేవారు అనేకులు. కొద్ది మందితో ఉంటారో ఎక్కువ మందితో ఉంటారు, మీరు తెలుసుకోండి అన్నాడు అని అన్నాడు. ఏమండి, మీరు నా మాట విని వాటి ప్రకారం చేసి బుద్ధిమంతులు పోలుంటారో, బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుల్ని పోలుంటారో, లేక ఇసుక మీద పునాది వేసి కట్టుకున్న బుద్ధిహీనులు అవుతారు, మీ ఇష్టమే అనేసాడు. ఇరుకు ద్వారంకి వస్తారా, విశాల ద్వారంలో పోతారా? కొద్ది మందితో ఉంటారా, అనేకులతో కలిసిపోతారా? మనకున్న మాయదారు రోగం ఏంటంటే అనేకులతో కొట్టుకుపోవాలని ఉంటది. స్త్రీలంతో టరడరడ ఏదో ఉందిగా, ఆ మాట అనలేక టరడరడ అన్నాను. అదేంటో రాజమౌళికి మీకెందుకు తెలియదు? ఏమండి, ఎక్కువ మందితో కొట్టుకుపోదాం అనుకోవద్దు, ప్రమాదం. అసలు దేవుని కొరకు ఉండేది ఎప్పుడు కొద్ది మందే. క్రిస్టియానిటీ ఎప్పుడు మెజారిటీ ఇవ్వదండి, క్రిస్టియానిటీ ఎప్పుడు మైనారిటీయే. అందుకే యేసు ప్రభు వారు పెద్ద మందా భయపడొద్దల్లా చెప్పండి, మనం ఎప్పుడు చిన్న మందే.
చిన్న మంద భయ.
దేవుని కొరకు శాసం ఎప్పుడు కొంచెమే ఉంటది, శాసం ఎప్పుడు ఎక్కువ ఉండదు. కనుక ఎక్కువలో కొట్టుకుపోదామని పోతే నువ్వు విశాల ద్వారం గుండా వెళ్ళి ఏమంటే ఎక్కడికో చేరిపోతావు నువ్వు. అది నువ్వు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. కనుక ఇరుకు ద్వారం, విశాల మార్గం.